ఏలూరు జిల్లా చింతలపూడి వైఎస్సార్ కాలనీలో జనసేన టీడీపీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ శుక్రవారం ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు వైఎస్సార్ కాలనీ మహిళలు వీర తిలకం దిద్ది హారతులు పట్టి ఘన స్వాగతం పలికి కాలనీలోకి ఆహ్వానించారు. పేరుకే వైఎస్సార్ కాలనీ, కానీ ఇక్కడ అన్ని సమస్యలే. గత 15 సంవత్సరాలుగా ఇక్కడ నివసిస్తున్నాం. కనీసం రోడ్లు, డ్రైనేజీ లేకపోవడంతో వర్షాకాలంలో ఇంట్లో నుండి బయటకొచ్చే పరిస్థితి లేక ఆకలికి పస్తులుంటున్న కుటుంబాలు వందల సంఖ్యలో ఉన్నాయని ఆ కాలనీ మహిళలు కన్నీరు పెట్టుకున్నారు. పలుమార్లు నిరసనలు, ర్యాలీలు చేసినా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు నియంతగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. జనసేన టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేనే దగ్గరుండి మీ సమస్యలను పరిష్కరిస్తాను. ఒకవేళ నేను పరిష్కరించకపోతే నా కాలర్ పట్టుకుని మీరు అడగవచ్చు అని సొంగ రోషన్ కుమార్ హామీ ఇచ్చారు.
ఇదిగోండి,
అభిమానుడు ఆయన.
వీరాభిమాని, మా
టీడీపీ అభిమానుడు. చూసా.
దానివల్ల అవేర్నెస్ లేక జనాలు కిడ్నీస్ పోవడం కానీ ఇట్లాగా కాళ్ళు చేతులు పోవడం జరుగుతుంది. నా పర్సనల్గా నేను
వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్యత. జై తెలుగుదేశం, జై జనసేన. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన. రోషన్ అన్న నాయకత్వం.